సైన్యములకు అధ్యాయం మూడో వచనం, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయు. మూడు సార్లు ఒకే పదము దూతలు స్తుతిస్తా ఉన్నారు. ఏంటా పదం అండి? పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరి మూడు సార్లు ఎందుకు అంటున్నారు? ఇప్పుడు పిల్లలకు ఒకేసారి ఒకే మాట మూడు సార్లు చెప్పామనుకోండి ఏమంటారు? మా అమ్మాయికి మొన్న నేను అన్నాను పలాని చేయొద్దు నానా అన్న, మళ్ళీ చేస్తుందేమో అనిపించి మళ్ళీ అదే చెప్తున్నా. మా అమ్మాయి అంటది, ఊరికే అదే చెప్పక మమ్మీ, నాకు అదే చేయాలనిపిస్తుంది అనేది. ఏంటంట, ఊరికే వద్దు వద్దు అంటే అంట, నేనన్నా నేను ఎక్కువసార్లు చెప్తే నువ్వు బాగా గుర్తుపెట్టుకొని చేయకుండా ఉంటావని నేను అనుకుంటుంటే అలా కాదంట, అమ్మ వద్దు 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 అనగానే వాళ్ళకి అనిపిస్తంట చేయాలి చేయాలి. ఒక మాట మూడు సార్లు, ఒకే పదం మూడు సార్లు ఎందుకు ఎందుకు చెప్తామంటే అందులో ఉన్న తీవ్రత, అందులో ఉన్న ప్రాముఖ్యత, అది నొక్కి వక్కాణిస్తున్నాం అనడానికి సాదృశ్యంగా ఒకే మాట మూడు సార్లు. ఇప్పుడు దేవుని దూతలు పరిశుద్ధుడు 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 అని దేవుని ఎందుకు స్తుతిస్తా ఉన్నారంటే, ఈ ప్రపంచంలో ఎవ్వరిలో లేని గొప్ప లక్షణము నా యేసయ్యలో ఉన్న లక్షణము ఆయన పరిశుద్ధత. హల్లెలూయా. ఆయన పరిశుద్ధులలో మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు. ఆయనలో ఉన్న పరిశుద్ధత ఈ లోకంలో ఎక్కడ కూడా మనము కనుగొనలేము.